యేసుక్రీస్తు శిలువ మీద పలికిన ఏడు మాటల్లో నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఈ మాట యేసుక్రీస్తు చెప్పే సమయానికి ఇంచుమించు మూడు గంటలైంది. అప్పటికే రోమన్ ప్రభుత్వం రూల్ చేసే పొంతి పిలాతు జడ్జిమెంట్ ఇచ్చాడు. యేసుక్రీస్తుని సిలువకు అప్పగించేశారు.
చేస్తే మరి
వినిపిస్తుందా డాడీ?
వినిపిస్తాను, చెప్పు.
అయితే ఈ సిలువకి ఎక్కే కంటే ముందలే ఎంత టార్చర్ అనేది జరిగి ఉంటే, ఎంత బాధ గుండా యేసుక్రీస్తు వెళ్ళి ఉంటే ఈ యొక్క మాట ఏలీ ఏలీ లామా సబక్తా అంటే నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి అనేసి అని అనగలిగాడు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే ఎడబాటు, తండ్రికిని కుమారునికి మధ్యన ఎడబాటు అనేది మనకి చాలా స్పష్టమవుతుంది. యేసుక్రీస్తు ఎంత బాధలో ఉన్నాడు అని అంటే, ఆ శరీరము ఎంత కృషించిపోయింది అని అంటే అంత వేదనలో ఉన్నాడు కాబట్టి ఈ మాట అనగలిగాడు. ఇది జరుగుతుంది అని యేసుక్రీస్తుకి ముందలే తెలుసు. అందుకనే గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఇంచుమించు మూడు గంటల పాటు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో ఆయనకు పట్టిన చెమట రక్తము వలె బయటకు వచ్చిందంట. అక్కడ ఏమని అడుగుతాడంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుంచి తొలగించుము, నీ చిత్తమైతే అనేసి అని అంటాడు. అంటే జరగబోయేది యేసుక్రీస్తుకి ముందరే తెలుసు. అంటే ఎంత టార్చర్ ఉంటుంది అనేసి అని ఆ విషయం గురించి ఆలోచించినప్పుడే యేసుక్రీస్తు యొక్క చెమట రక్తపు బిందువుల వలె బయటకు వచ్చిందంట. మరి అంత టార్చర్ ఉంటుంది. ఈ టార్చర్ అంతా ఎందు గురించి అని అంటే, ఇప్పుడు యేసుక్రీస్తు అక్కడి నుంచి తప్పించుకోవాలంటే తప్పించుకోవచ్చు, కాకపోతే అది దేవుని యొక్క చిత్తమై ఉంది. ఎందుకని అది దేవుని యొక్క చిత్తమైందంటే, ఇప్పుడు మనము చేసిన పాపాలు ఉన్నాయి చూడండి, ఆ పాపాల నిమిత్తం యేసుక్రీస్తు బలి అయితేనే ఎవరైతే ఆ న్యాయముని మొదటగా మనకి ఇవ్వబడిన పాత నిబంధనని రాశారో ఆయనే భూమి మీదకి దిగి వచ్చి మరణమైతేనే కానీ కొత్త నిబంధన అనేది స్థాపింపబడుతుంది, పాపం అనేది కొట్టివేయబడుతుంది. సో మన యొక్క పాపాల నిమిత్తం యేసుక్రీస్తు సిలువ మీద మరణించాల్సిన పరిస్థితి. అయితే ఇక్కడ నేను చిన్న క్లారిటీ ఇస్తాను మీకు. యేసుక్రీస్తు ఎంత వేదన గుండా అంటే ఎన్ని బాధల గుండా వెళ్ళాడు, ఇంచుమించు మూడు గంటలు అయ్యే సమయం వరకు ఆయన ఎంత బాధపడ్డాడు అనేది ఒక చిన్న వివరణ ఇస్తా. ఎందుకంటే నేను ఒక స్పీకర్ చెప్పినప్పుడు విన్నప్పుడు ఈ మాటలు, అసలు యేసుక్రీస్తు ఎందుకు ఇంత బాధల గుండా వెళ్ళాడు అనే మాటలు నేను విన్నప్పుడు ఎంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి.
రోమన్ ప్రభుత్వంలో ఈ యొక్క సిలువ వేయడం అనే శిక్షని మొదలెట్టారు. అది గ్రీకు దేశస్తులు మొదలెట్టారు. దాన్ని రోమన్ ప్రభుత్వము కూడా దాన్ని పాటించడం జరిగింది. రోమన్ సోల్జర్స్ ఎవరైతే ఆ యొక్క రోమన్ ప్రభుత్వానికి పనిచేసే యుద్ధ వీరులు ఉంటారో వాళ్ళు యేసుక్రీస్తుని పిడుగుద్దులు గుద్దారు, చెంప మీద కొట్టారు, ఎదరికి నెట్టారు. ఒక కొరడా తీసుకొని దానికి పన్నెండు లెదర్ బెల్ట్ ఉంటుంది చూడండి, దానికి చివరన గాజు ముక్కలు ఉంటాయి చూడండి, ఆ గాజు ముక్కల్ని పెట్టి అంటే పన్నెండు దారాల కింద వాటిని చేసి ఒక కొరడాని దాన్ని పెట్టి ఒక మనిషి శరీరం మీద కొడితే ఎలా ఉంటుంది అని అంటే గాజు ముక్కలు ఈ యొక్క శరీరంలో దిగి శరీరం యొక్క మాంసపు ముద్దని బయటికి చీర్చుకుంటూ వస్తాయి అన్నమాట. అంత హింస గుండా ఆ యొక్క పరిస్థితిలో యేసుక్రీస్తు వెళ్ళడం అనేది జరిగింది. మరి ఇంత పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు ఆయన యొక్క శరీరము ఎలా ఉంటుంది, ఆయన యొక్క మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంటుంది? చాలా వేదనతో ఇక భరించలేనంత పరిస్థితిలో ఉన్నప్పుడు తండ్రి ఎలా ఎలా లామా సబక్తా అని చెప్పేసి అని దేవునికి మొరపెడుతున్నాడు, నా చెయ్యి ఎలా విడిచితివి అని. ఇక్కడ మీకు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, పాపము మరణానికి సంబంధించింది. మరి ఈ పాపము యేసుక్రీస్తు అంటే మన అందరి పాపం, లోకంలో ఉన్న సర్వ మానవాళి పాపము ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి ఈ పాపం అంతా ఆయన మీద ఉంది కాబట్టి తండ్రి ముఖము తిప్పుకున్నాడు పక్కకి. ఎందుకంటే పాపముకిను దేవునికి పొంతుండదు. పాపం ఒకవైపు ఉంటే దేవుడు ఒకవైపు ఉంటాడు. మన పాపాలన్నీ యేసుక్రీస్తు మీద ఉన్నాయి కాబట్టి ఆయన చనిపోతేనే ఆ పాపాలన్నీ కొట్టివేయబడతాయి. యేసుక్రీస్తు అటువంటి శిక్ష గుండా వెళ్ళాలి, అటువంటి హింసల గుండా వెళ్ళాలి, వాళ్ళ చేత అంతలాగా హింసింపబడాలి అని చెప్పేసి అని ప్రవచనాలు మనకి వెనక ఉన్నాయి కాబట్టి వాటిని నెరవేర్చడం కోసం యేసుక్రీస్తు అంత బాధల గుండా వెళ్ళాడు. మరి యేసుక్రీస్తు నాలుగో మాట, ఈ మాట చెప్తూ అంత వేదన ఎవరి కోసం చెందాడు? అంత వేదన మన కోసమే కదా, మన యొక్క పాపాల నిమిత్తమే కదా, ఇంత హింసల గుండా వెళ్ళాడు కదా. మరి మన విధానం ఎలా ఉంది? ప్రస్తుతం మన క్రై క్రైస్తవుల విధానం ఎలా ఉంది అంటే సీజనల్ భక్తి అనేసి అని మొదలైపోయింది. యాక్చువల్గా ఈ యొక్క మెసేజ్ ఓన్లీ ఏడు మాటలు ఒక్క గుడ్ ఫ్రైడే రోజునే మాట్లాడతారేమో నాకు తెలిసి. ఈ మాటలు ప్రతి దినము చెప్పుకోవాల్సిన మాటలు, ఒక్క సీజనల్ భక్తిగానే తీసుకుంటున్నారు. యేసుక్రీస్తు శ్రమ దినాలని ఒక పేరు పెట్టారు. శ్రమ దినాలనే పేరు పెట్టి దీన్ని పాటిస్తూ ఉపవాసాలు చేస్తూ, ఇది అసలు శ్రమ అంటారా? యేసుక్రీస్తు పడిన శ్రమ ముందర ఎంత శ్రమ గుండా వెళ్తే ఆయన నా దేవా నా దేవా నా చెయ్యి విడిచితివి అని అడిగి ఉంటాడు. కాబట్టి అటువంటి సీజనల్ భక్తి కాకుండా అటువంటి శ్రమ మనము కూడా అనుభవించాలి. అంటే ఆ యొక్క సిలువుని మనము కూడా మొయ్యాలి, మన సిలువుని మనం మొయ్యాలి. అయితే మనం మరణం పొందాల్సిన అవసరం లేదు, కానీ యేసుక్రీస్తు మరణం పొందాడు మన కొరకు. మనం ఏం చేయాలి అని అంటే, ఆయన మన కొరకు చనిపోయాడు, తండ్రికి దూరం అయిపోయాడు, మన పాపాలని ఆయన మీద వేసుకొని దేవుని దేవునికి దూరం అయిపోయాడు. మన విధానం ఎలా ఉండాలి అని అంటే, మన కోసం యేసుక్రీస్తు బలిత్యాగం అయిపోయాడు కాబట్టి మనము ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. డాడీ వినిపిస్తుందా? మనము ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. ఇటువంటి సిచ్యువేషన్స్లో మనము చేయాల్సింది ఏంటి అని అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏం నిర్ణయం అంటే, దేవుడు మన కోసం, యేసుక్రీస్తు మన కోసం అంతలాగా చేశాడు కదా, మనము యేసుక్రీస్తు కోసం ఏం చేస్తున్నాం అనే క్వశ్చన్ మనం మనం వేసుకుంటే, మనల్ని మనం పరీక్షించుకుంటే మన యొక్క జీవిత విధానం సమాధానం ఇస్తుంది. మన జీవితం ఎలా ఉండాలి అనేది మనకి అర్థమవుతుంది. యేసుక్రీస్తు మన కోసం అంతలాగా అంత హింసల గుండా వెళ్ళి తండ్రికే దూరం అయిపోయి ఎడబాటు వచ్చింది కదా, మన కోసం అంత త్యాగం చేశాడు కదా, మనము ఆయన చెప్పినట్లు మనం కూడా ఉండి ఆయన విధానాలని పాటించేవారుగా మనం ఉండి మన యొక్క జీవితాలని చక్కబెట్టుకొని ఈ యొక్క సీజనల్ భక్తి కాకోకుండా ఈ యొక్క ఏంటంటారు యాక్టింగ్, కేవలము ఏదో ఈ యొక్క నలభై రోజులు మనము పాటిస్తే సరిపోద్ది అని చెప్పేసి అని అనుకునే విధానం కాకోకుండా జీవితాంతము కూడా దేవునికి ఇదే విధమైన భక్తి చూపించేవారుగా ఉండాలని చెప్పేసి అని దేవుడు మనకి చెప్తున్న మాటలు ఇవి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.